Sree T V ప్రేక్షకులకు నమస్కారం. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ why Chandrasekhar Reddy అన్నారు. రాయితీతో ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకుంటే విద్యుత్ బిల్లు తగ్గించుకునే అవకాశం ఉందని తెలిపారు. ఈ పథకం వలన గృహ వినియోగదారులకు అతి తక్కువ విద్యుత్ బిల్లు వస్తుందని, ఇంటి పైకప్పుపై కనీసం పది చదరపు మీటర్ల నుంచి వంద చదరపు అడుగుల స్థలంలో ఒక కిలో వాట్ పవర్ సామర్థ్యం కలిగి సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవచ్చని, ఈ పథకంకు అతి తక్కువ వడ్డీకే బ్యాంకు నుంచి రుణాలు పొందే అవకాశం ఉందని తెలిపారు. ఆన్లైన్ ద్వారా ఈ పథకానికి అప్లై చేసినట్లయితే విద్యుత్ అధికారులు స్థలాన్ని పరిశీలించి ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజనకు అర్హులైన లబ్ధిదారులకు ఇంటి పైకప్పుపై సోలార్ ప్లేట్లు అమర్చుకునే విధంగా చూస్తారని తెలియజేశారు.
అండి, నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, పీలేరు విద్యుత్ డివిజన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా వర్క్ చేస్తా ఉన్నాను. ఇందు మూలంగా మీకు తెలియజేయడం ఏమనగా, మీ మండలానికి సంబంధించి వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేశాము సబ్స్టేషన్ వైజ్. మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినట్లయితే మీకు మీ ఫీడర్ యొక్క సప్లై పొజిషన్ ఎలా ఉంది, దాని తర్వాత విద్యుత్తుకు సంబంధించినటువంటి సమ- ఆ, విషయాలని మీకు ఎప్పటికప్పుడు మీకు ఆ, తెలియజేయడం జరుగుతుంది. తర్వాత మీ ప్రజలందరికీ ఒక ప్రత్యేక విజ్ఞప్తి ఏమిటంటే, పిఎం సూర్యాఘర్ అని ఒక సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్ ద్వారా విద్యుత్ విద్యుదీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం సం- సంయుక్తంగా ఒక స్కీమ్ని తీసుకొచ్చాయి. ఈ స్కీమ్లో మీరు మీ ఇంటి పైన ఆ, ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని సోలార్ ప్యానల్స్ పెట్టుకొని మీ ఇంటిని విద్యుదీకరి విద్యుదీకరించుకోవచ్చు. దీనికి కాను ప్రభుత్వం సబ్సిడీ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఒక కిలో వాట్ లోడ్ తీసుకున్న వాళ్ళకి ముప్పై వేల రూపాయలు, రెండు కిలో వాట్లకి అయితే అరవై అరవై వేల రూపాయలు, మూడు కిలో వాట్ల వరకు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ మీకు ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుంది. దీనికి గాను పిఎం సూర్యాఘర్ అనే ఒక యాప్ని ఆ, డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీ అప్లికేషన్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆ, దాంట్లో ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ, తర్వాత విద్యుత్ అధికారులు వచ్చి మీ ఇంటిని ఆ, ఇన్స్పెక్షన్ చేసి మీకు మీ ఇల్లు సో సోలరైజేషన్ చేయడానికి అనుకూలంగా ఉందో లేదో ఒక సర్టిఫికేట్ ఇస్తారు. దాని తర్వాత మీరు ఆ, వెండార్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వెండార్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళే వచ్చి మొత్తం ఇన్స్టలేషన్ చేస్తారు. దీనికి బ్యాంక్ కూడా లోన్ ప్రొవైడ్ చేస్తుంది తక్కువ వడ్డీకి. ఈ ఆ, అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకు మీ మీరు పెట్టిన పెట్టుబడి ఐదు సంవత్సరాల లోపల మీకు రిటర్న్ వస్తుంది. ఈ సోలార్ ప్లాంట్ ఆ, మనకు ముప్పై సంవత్సరాల వరకు కూడా పనిచేస్తుంది. తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి విద్యుత్ అంతా మీకు ఉచితంగా మీ మీ ఇంటిని విద్యుదీకరించ విద్యు- విద్యుదీకరణ చేయడానికి సహాయపడుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకొని మీరు ఆ, ఈ సబ్సిడీ పొందుతూ మీకు విద్యుత్ బిల్లులు తగ్గించుకోవాలని స- మీకు thank you.
మరిన్ని మంచి వార్తల కోసం శ్రీ టీవీని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై నొక్కండి.